తెలంగాణలో విద్యా హక్కు చట్టాన్ని పకడ్బందీగా అమలు చేసేందుకు ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకోవాలని హైకోర్టు సీనియర్ న్యాయవాది రాపోలు భాస్కర్ కోరారు. మలక్పేట కళ్యాణ్ నగర్లో ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ విద్యా హక్కు చట్టం కింద ప్రతి ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో ఇరవై ఐదు శాతం సీట్లు పేద విద్యార్థులకు ఉచితంగా కేటాయించాలని అన్నారు. ప్రభుత్వాలు ప్రైవేటీకరణకు ప్రోత్సహించడం వలన విద్యా వ్యాపారంగా మారిందని ఆరోపించారు. పిల్లలకు నాణ్యమైన గుణాత్మక విద్య అందించాల్సిన ప్రైవేటు పాఠశాలల యాజమాన్యం వాటి పేరుతో వేలాది రూపాయలు ఫీజులు వసూలు చేస్తున్నారని విమర్శించారు. నర్సరీ నుంచి మొదలుకొని పదో తరగతి వరకు వేలాది రూపాయలు ఫీజులు వసూలు చేసే వాళ్లే నిర్ణయించి వసూలు చేయడం సరైంది కాదన్నారు. ప్రభుత్వ విద్యాశాఖ అధికారులు ఈ విషయంపై పట్టించుకోకపోవడం దారుణమని అన్నారు. విద్యా హక్కు చట్టం పకడ్బందీగా అమలు చేయాలని, ఫీజుల నియంత్రణ చట్టం తీసుకుని రావాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వమే తరగతుల వారీగా ఫీజు నిర్ణయించి అట్టి ఫీజులను నోటీసు బోర్డుపై ఉంచే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రైవేటు పాఠశాలల్లో డ్రెస్సులు, పుస్తకాలు అమ్మే విధానాన్ని పూర్తిగా అరికట్టాలని డిమాండ్ చేశారు. కొత్త కొత్త బ్రాండ్ల పేరుతో తల్లిదండ్రులను మోసం చేస్తూ వేలాది రూపాయలు వసూలు చేసే కార్పొరేట్ సంస్థలపై చర్యలు తీసుకోవాలన్నారు. రాష్ట్ర స్థాయిలో ఫీజుల నియంత్రణ కోసం ప్రత్యేక రెగ్యులేషన్ కౌన్సిల్ ఏర్పాటు చేసి అమలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రతి సంవత్సరం ఇరవై నుంచి యాభై శాతం ఫీజులు పెంచుతున్న కార్పొరేట్ విద్యా సంస్థలను రద్దు చేయాలన్నారు. ఒకే పేరుతో వందలాది బ్రాంచీలు పెడుతూ విద్యా వ్యాపారాన్ని ప్రోత్సహిస్తున్న కార్పొరేట్ విద్యా సంస్థల అనుమతులు రద్దు చేయాలని అన్నారు. ఇరుకైన గదుల్లో సేఫ్టీ లేని విద్యా సంస్థలపై కఠిన చర్యలు తీసుకోవాలని తెలిపారు. వీటి అమలు కోసం ప్రభుత్వం కృషి చేయాలని సీఎం రేవంత్ రెడ్డికి వినతిపత్రం సమర్పించినట్లు స్పష్టం చేశారు. ప్రభుత్వం స్పందించకపోతే న్యాయ పోరాటం చేస్తామని ఘాటుగా హెచ్చరించారు.
లక్షల కుటుంబాలకు సంబంధించినటువంటి పేదలు వాళ్ళ యొక్క పిల్లల్ని ప్రైవేట్ స్కూళ్ళలో జాయిన్ చేయటం అనేది జరుగుతూ ఉంది. ముఖ్యంగా వాళ్ళకు తిండి మానుకొని, ఇల్లు లేకున్నా, ఆస్తులు లేకున్నా, అష్ట కష్టాలు పడి అప్పులు చేసి చాలామంది పేదలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఒకటేంటి అన్ని కులాల పేదలందరూ కూడా ప్రైవేట్ స్కూళ్ళల్లో వాళ్ళ యొక్క పిల్లల్ని చదివించేటటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. ఒక్కొక్క స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో అడ్మిషన్ కావాలంటే మినిమం లక్ష ఛార్జ్ చేస్తారు, మ్యాక్సిమం ఐదు లక్షల వరకు ఛార్జ్ చేస్తారు. ఒక పిల్లకి, ఒక స్టూడెంట్ మీద ఒక సంవత్సరానికి ఒకటి నుండి రెండు లక్షల రూపాయల వరకు ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు డబ్బులు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి. దీంతో ఏంటంటే డబ్బులు కట్టలేక, ప్రైవేట్ స్కూళ్ళలో చదివించలేక మంచి ఉన్నతమైనటువంటి విద్యకు పేదలందరూ కూడా దూరం అయ్యేటటువంటి పరిస్థితి కనపడతాం. అయితే ఈ పేదలకు కూడా ప్రైవేట్ స్కూళ్ళల్లో అడ్మిషన్స్ కల్పించేటటువంటి ఒక అవకాశం ఇవ్వాలని రెండు వేల పదిహేనులో రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ అనేటువంటి ఒక యాక్ట్ని గతంలో ఉండేటటువంటి.